Govinda అంటే స్తుతింపబడినవాడు అని అర్థం. ఈ సృష్టి మొత్తంలో శ్రీమన్నారాయణుల వారి కంటే స్తుతించబడిన వాడు ఎవరుంటారో చెప్పండి. అందుకే సమస్త ప్రాణకోటి నిత్యం ఆ స్వామిని కీర్తిస్తూ ఉంటారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు అన్నీ ఆ పరబ్రహ్మమూర్తిని స్తుతిస్తే కలిగే దివ్యానుభూతులన్నీ దివ్య భోగ భాగ్యాలను వివరిస్తూ ఉన్నాయి. తిరుమల కొండలలో ఈ గోవిందనామమే నిత్యం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. స్వామి దర్శనార్థం వచ్చే భక్తులందరికీ గోవిందనామ స్మరణతో ఈ కొండలన్నీ ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. పూర్వకాలంలో ఒకనాడు శ్రీనివాసుని ఆనంద నిలయంలో ఉన్న హుండీ పక్కనే ఉన్న ఇనుప కడ్డీలపై ఒక చిలుక వచ్చి వాలింది. అది ఎటు కదలక భక్తులను చూస్తూ అక్కడే ఉంది. ఆ భక్తులు స్వామి దర్శనం చేసుకుని హుండీలో కానుకలు సమర్పించుకొని అటు తర్వాత పక్కనే ఉన్న ఆ చిలుకను చేతితో నెమ్మదిగా నిమరసాగారు. అలా ప్రతి భక్తుడు ఒక క్షణం చిలుక వద్దనే నిల్చొని ఆప్యాయంగా ఆ చిలుకని నిమురుతూ ఉన్నారు. ఆ చిలుకకు ఒకే కన్ను ఉండడం భక్తులలో కొందరు గమనించారు. రెండవ కన్ను మూసుకొనే ఉన్నది. ఆ ఒంటి కన్ను చిలుకను చూసి జాలపడి ఒక భక్తుడు నెమ్మదిగా దానిని నిమరగా, బహుశా అలా చేస్తే మ మంచిది కాబోలు అనుకుని ప్రతి భక్తుడు అదే పని చేయసాగాడు. ఆలయంలోని అర్చకులకు ఈ విషయం తెలిసింది. వారు ఈ చిలుకను చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. ఇంతమంది భక్తులు దానిని ముట్టుకుంటున్నా అది అసలు ఎటూ ఎగరటం లేదు, ఎందుకని వారెవరికీ అర్థం కాలేదు. అలా వారం రోజులు గడిచాయి. చిలుక మాత్రము అక్కడి నుండి కదలలేదు. రాత్రి చీకటి పడిన తరువాత బహుశా ఏ పండో తినడానికి ఎగిరి వెళ్ళిపోతుంది అనుకున్నారు. తిరిగి ఉదయానికల్లా మళ్ళీ అక్కడికి వచ్చి అదే చోట నిలుస్తుంది. ఒకనాడు తిరుమలకు స్వామి దర్శనార్థమై ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎంతో మహిమ కలవాడని, అతనికి పక్షుల భాషలు కూడా తెలుసునని భక్తులు చెప్పుకుంటున్నారు. ఇది విన్న అర్చకులు ఆలయంలోకి చిలకను గురించి చెప్పారు. అప్పుడు ఆ సాధువు స్వామివారిని దర్శించుకున్న తరువాత హుండీ దగ్గరకు వచ్చి పక్కనే ఉన్న ఆ చిలుకను అందరిలాగానే తాను కూడా చేతితో నెమ్మదిగా నిమిరాడు. వెంటనే ఆ చిలుకకు రెండవ కన్ను తెరుచుకున్నది. అప్పుడు ఆ చిలుక ఆ సాధువుతో ఇలా అన్నది, స్వామి, తమరు మహానుభావులులాగా ఉన్నారు. నేనిక్కడ ఇలా ఎందుకు వాలానో చెప్తాను వినండి. కిందటి జన్మలో నేను విష్ణుపాదుడనే బ్రాహ్మణుడను. ఎన్నో పాపకార్యాలు చేయడం వలన ఈ జన్మలో ఇలా పక్షిరూపం ధరించాను. ఇది కూడా పుట్టుగుడ్డిగా జన్మించాను. కంటికి ఏమీ కనపడక ఆ చెట్టుపై ఈ చెట్టుపై వాలుతూ దొరికిన ఫలాలను తింటూ కాలం గడుపుతూ వచ్చాను. ఇలా ఎక్కడెక్కడో తిరుగుతూ ఈ కొండపైకి చేరాను. వారం రోజుల క్రితం ఈ ఆలయ సమీపంలోకి వచ్చాను.
ఇది ఆలయం అని నాకు తెలియదు. ఏదో అలా ఎగురుతూ వచ్చి ఇక్కడ వాలాను. అప్పుడు ఒక భక్తుడు నాపై చెయ్యి వేసి నెమ్మదిగా నిమిరి వెళ్ళిపోయారు. అంతే, క్షణంలో నాకు ఆ భక్తుడి నిమిరిన వైపు కంటి చూపు వచ్చింది. నేనున్న ప్రదేశం సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ ఆలయంగా గ్రహించాను. నన్ను ఆ విధంగా నిమిరిన ఆ భక్తుడు ఏ అహంకారం లేక స్వామిని సర్వంగా భావించి ఆరాధించేవాడు. సర్వకాల సర్వావస్థల యందు ఆ స్వామిని స్మరిస్తూ ఏ పని చేసినా అది శ్రీ వెంకటేశ్వర ప్రీత్యర్థంగా భావించి చేసేవాడు. రోజు ఉదయాన్నే లేవగానే తిరిగి రాత్రి పడుకునేటప్పుడు ఆ స్వామి పాదాలను స్మరించేవాడు. ఎవరిని తరచూ మాటలతో నిందించేవాడు కాదు. ఎటువంటి చెడు ఆలోచనలు చేయడు. దేనికి భయపడడు. అంతటి అసామాన్య భక్తుని స్పర్శ తగలడంతో నాకు కంటి చూపు వచ్చింది. నా రెండవ వైపు కూడా నిమిరితే రెండవ కన్ను కూడా వస్తుందని ఎంతో ఆశతో అతనిపై అతనికై చూశాను. కానీ ఆ భక్తుడు మళ్ళీ కనపడలేదు అని అన్నది. ఆ చిలుక ఆ సాధువుతో ఇంకా ఇలా చెప్పసాగింది. ఈ ఆలయంలో రోజు ఎందరో భక్తులు స్వామి దర్శనార్థమై రావడం గమనిస్తూ ఉన్నాను. వీరిలో ఒక్కరైనా అంతటి పుణ్యాత్ములు ఉండకపోరా అని చూస్తున్నాను. అందువలననే ఎటు ఎగరకుండా రోజంతా ఇక్కడే ఉంటున్నాను. అంతటి నిస్వార్థ భక్తుడి కోసం వారం రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాను. ఎన్నో వేల మంది ఇప్పటిదాకా నన్ను నిమిరి వెళ్ళారు. కానీ నా రెండవ కంటి చూపు రాలేదు. ఇంకా ఎన్నాళ్ళిలా వేచి ఉండాలా, ఎప్పటికీ అంతటి భక్తుడు వస్తాడా అని అనుకుంటూ ఉన్నాను. ఇన్నాళ్ళకి నా భాగ్యం కొద్దీ మీరు వచ్చారు అని అన్నది. ఆ చిలుక చెప్పినదంతా విని ఆ సాధువు ఆశ్చర్యపడి అక్కడ ఉన్న అర్చకులందరికీ ఈ విషయం చెప్పాడు. తిరుమల వచ్చేవారిలో చాలామంది విహారానికి వచ్చినట్లు వస్తారు. వచ్చిన వారిలో కూడా చాలామంది అహంకారాన్ని పూర్తిగా వదిలిపెట్టరు. రెండుసార్లు దర్శించుకున్నానని, మూడుసార్లు దర్శించుకున్నానని గొప్పలుగా చెప్తారు. తోటి భక్తులతో సౌమ్యంగా ఉండరు. ఆ స్వామికి కావాల్సింది అచంచల భక్తి, అంతేకాని హంగు ఆర్భాటాలు కావు. ఎవరైతే ఆ స్వామిని సర్వస్వంగా భావిస్తారో, ఎవరైతే నిత్యం ప్రసన్నవదనంతో ఉంటూ తోటివారితో ఆ స్వామిని చూస్తూ గడుపుతున్నారో వారికి ఆ శ్రీనివాసుడు సులభంగా ప్రసన్నమవుతాడు. ఎవరైతే ధర్మబద్ధ జీవితం సాగిస్తూ ఉంటారో వారి బాధ్యత తానే వహిస్తానంటూ ఆ స్వామి కర్మలు సంచిత, ఆగామి, ప్రారబ్ధ అని మూడుగా ఉంటాయి. శ్రీనివాసుని అనుగ్రహం కలిగితే మన పూర్వజన్మలలో చేసిన సంచిత కర్మలన్నీ పూర్తిగా దహింపబడతాయి. వచ్చే జన్మలో అనుభవానికి వచ్చే ఆగామి కర్మఫలాన్ని మనకు ఏమాత్రం అంటకుండా దూది పింజల కంటే తేలికగా ఉండేలా గ్రహ అనుగ్రహిస్తాడు ఆ స్వామి.
అంతేకాదు, మనం ప్రస్తుతం అనుభవిస్తున్న ఘోర ప్రారబ్ధ కర్మఫలాలను కూడా దివ్య సుఖ ప్రారంభంగా మార్చేది ఆ అమృతమూర్తి ఒక్కడే. నీవే మా ఆప్తుడవు, నీవే మా సర్వస్వము, నీకివే మా నమస్కారములు. ఓ జగన్నాథ, నీకివే మా ప్రణామములు. ఓ జగద్రక్షక, నీకివే మా నమస్కారములు. Govinda govinda govinda. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి.